నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. గతంలో కర్ణాటక ఎలక్షన్ సమయంలో ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది అని ఇచ్చిన సర్వే సంస్థల్లో చాణక్య స్ట్రాటజీస్ ముందు వరుసలో ఉంటుంది. అది కాకుండా తెలంగాణలో కూడా కాంగ్రెస్ గెలిచి తీరుతుంది, అది కాకుండా అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు మధ్యలో సీట్లు వస్తాయి అంటూ కూడా చెప్పడం జరిగింది. వారు చెప్పినట్టుగానే మనకి అరవై నాలుగు సీట్లతోని గెలుపొందడం జరిగింది కాంగ్రెస్. మరి ఈసారి ఆంధ్రప్రదేశ్కి కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. మరి ఏ విధంగా ఉంది ప్రస్తుత పరిస్థితులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి Chanakya Strategies MD Mukesh గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు త్రీ మంత్స్ బ్యాక్ అంటే డిసెంబర్ థర్టీ థర్టీ ఫస్ట్ ఆ టైంలో ఒక సర్వే రిపోర్ట్ ఇచ్చారు. అండ్ మీరు ఇచ్చింది ఆల్మోస్ట్ ఇండియా టుడే కూడా అదే రిపోర్ట్ ఇచ్చింది.
ఉమ్,
మీరు టీడీపీ గ్రాఫ్ పెరిగింది అనే మాట అయితే చెప్పారు.
అవును.
ఇప్పుడు ఎలా ఉంది? అంటే చాలా మార్పులు చేర్పులు జరిగాయి. ఇటు పక్క వైసీపీ వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ని అనౌన్స్ చేసింది, ఇటు టీడీపీ వచ్చేసి ఆ సమయంలో కేవలం జనసేనతో పొత్తు, ఇప్పుడు బీజేపీ కూడా పొత్తులోకి వెళ్ళింది.
ఉమ్.
ఏ విధంగా ఉంది? మార్పులు ఏమైనా జరిగాయా?
అంటే మనం డిసెంబర్ మూడో తారీఖు తెలంగాణలో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అప్పుడు చేసిన సర్వే తెలంగాణ ఎన్నికల ఫలితం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఎంతవరకు ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ప్రజలు ఎటు సైడ్ ఉన్నారు, ప్రజలు ప్రభుత్వ మార్పు అక్కడ కోరుకుంటున్నారా లేదా అనే అంశాలు అప్పుడు చేసి సర్వే రిపోర్ట్ ఇచ్చినాం. డిసెంబర్ ముప్పై తారీఖు ఇచ్చినాం. ఆ రోజు ఓట్ బ్యాంక్ బేస్ చేసుకొని మనకు నూట పదిహేను నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాల మధ్యలో టీడీపీ గెలుస్తుందని ఆ రోజు ఇవ్వడం జరిగింది.
ఎస్.
కానీ జనవరి ఒక మంత్ గ్యాప్ తీసుకున్నాం. యాక్చువల్గా మేము గ్యాప్ ఎందుకు తీసుకున్నామంటే కొన్ని రాజకీయ పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నాయి. ys sharmila గారు ఏపీ పీసీసీగా తీసుకున్న తర్వాత ఇదే దీంట్లో భాగంగా జనసేన టీడీపీలతో పాటు బీజేపీ కూడా పొత్తు ఉండబోతుందనేది అనాధికారికంగా మనం ప్రకటించకపోయినా మొన్న రీసెంట్గా అధికారికంగా ప్రకటించుకున్నప్పటికీ ఇది ఫిబ్రవరి మంత్లోనే నియోజకవర్గం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం కూడా సర్క్యులేట్ అవ్వడం, బీజేపీ పొత్తు ఉంటే ఎలా ఉంటుంది, పొత్తు లేకపోతే ఎలా ఉంటుంది అనేది ఇవన్నీ ఈక్వేషన్స్ని బేస్ చేసుకొని ఫిబ్రవరిలో సర్వే చేయడం జరిగింది. బట్ ఆ రిపోర్ట్ అనేది మనం పబ్లిష్ చేయలేదు ఇంకా. ఎందుకు అంటే డిసెంబర్లో వచ్చిన రిపోర్ట్కి మొన్న మార్చ్ ఫస్ట్ వీక్ అంటే మార్చ్ సిక్స్త్కు క్లోజ్ చేసాం రిపోర్ట్. యాక్చువల్గా వచ్చిన రిపోర్టుకు చాలా వేరియేషన్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ రోజు T D P vote share forty five వరకు వెళ్ళిపోయింది. జనసేన టీడీపీ కలిసి ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ వస్తుందని డిసెంబర్ ముప్పైన మనం ఇవ్వడం జరిగింది. మొన్న రీసెంట్గా వచ్చిన దాంట్లో ఓట్ షేరు వీళ్ళు తగ్గిపోయింది కొంచెం, టీడీపీ ఓట్ షేరు కొంచెం తగ్గిపోయింది.
టీడీపీ తగ్గిపోయింది, కూటమి.
జగన్ మోహన్ రెడ్డి ఓట్ షేరు ఒక వన్ పర్సెంట్ పెరిగింది, ఎక్కువ పెరగలేదు, one Percent vote share పెరిగింది.
okay.
దీనికి కారణాలు ఏంటి అవన్నీ అన్ని యాంగిల్లో కూడా మనం డెప్త్గా చూడడం జరిగింది.
ఓకే, ఏమై ఉంది, ఏం గమనించారు?
అంటే గత రెండు నెలల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు కొన్ని పార్లమెంట్ సెగ్మెంట్స్లలో ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్స్లో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో మనం క్షేత్రస్థాయిలో పరిశీలించినట్లయితే టీడీపీ ఆస్పిరెంట్స్ ఎవరు కూడా ప్రజల్లోకి వెళ్ళడం మానేశారు పూర్తి స్థాయిలో.
అంటే పూర్తిగా మేము గెలిచిపోతున్నాం అని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ టీడీపీ అభ్యర్థులు డిసైడ్ అయిపోయారు. కూటమి అభ్యర్థులు డిసైడ్ అయిపోవడం ప్లస్ ప్రజల్లోకి వెళ్ళడం మానేసి కొన్ని కొన్ని స్థానాల్లో టికెట్లు ప్రకటించిన దగ్గర కన్ఫ్యూజన్లో ఉండి ఒకవేళ నాకు టికెట్ రాకపోతే నేను తిరిగి వేస్ట్ అయిపోతుంది కదా ఈ టికెట్ల విషయంలో, ఆ కన్ఫ్యూజన్ స్టేట్ తోటి కొన్ని నియోజకవర్గాలు, ఇంకా కొన్ని నియోజకవర్గాల్లో ఓవర్ కాన్ఫిడెన్స్ పూర్తిగా ఇక మన గవర్నమెంట్ వచ్చేసింది, ఎవరు ఆపలేరు, తెలంగాణలో వన్ సైడ్ కాంగ్రెస్ వచ్చినట్టు మన దగ్గర పూర్తిగా టీడీపీ వచ్చేస్తుంది, నూట ముప్పై నూట నలభై వస్తుంది అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి అభ్యర్థులు పూర్తిగా తిరగడం మానేశారు.
Yes. ఓకే.
ఈ క్రమంలో మనం గతంలో డిసెంబర్లో మనం ఇచ్చిన సర్వే రిపోర్ట్లో కూడా క్లియర్గా రాసిచ్చాం. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేవ్ మాత్రమే ఉంది, ఓట్ బ్యాంకు రాలేదు టీడీపీకి అనేది చెప్పండి. ఇక్కడ బిలో పావర్టీ లైన్ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నారని ఆ రోజు మెన్షన్ చేయడం జరిగింది. దానికి తోడు ఆంధ్రప్రదేశ్లో మహిళల కంటే పురుషుల కంటే మహిళలు కొంచెం ఎక్కువ ఓట్లు, at the same time below poverty లైన్లో ఉన్న మహిళలందరిలో నైంటీ పర్సెంట్ మహిళలు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నారు. పురుషుల్లో అక్కడక్కడ కొంచెం బ్యాలెన్స్ అనిపించింది. బట్ ప్రతి నియోజకవర్గంలో ఆన్ అండ్ యావరేజ్ ఒక ముప్పై శాతం బిలో పావర్టీ లైన్ ఉంది ఓట్.
Okay. Yeah, okay.
అంటే ఈ below poverty line vote bank నుంచి ఎటువంటి చీలిక లేదు.
ఓకే.
దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రీసెంట్గా చేస్తున్న వ్యూహం ఏంటంటే సోషల్ ఇంజనీరింగ్. ప్రతి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో కమ్మ, కాపు, బలి, మన Yadava, Gouds different community base చేసుకొని accommodation of leader, social engineering base చేసుకొని లీడర్ని అకామిడేట్ చేసుకున్నాడు.
Okay. ఓకే. Community base.
అండ్ ఓట్ బ్యాంక్ని anti B sorry anti Kamma, anti Kapu establish చేయడం కోసం వ్యూహం అనేది స్టార్ట్ చేశాడు తనకున్న గృహ సాధువులతోటి వాళ్ళతోటి అందరితోటి.
ఓకే.
కానీ టీడీపీలో ఆ స్ట్రక్చర్ లేదు.
ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద పూర్తిగా వ్యతిరేకత వచ్చేసింది, ప్రజలు కూటమిని ఎంచుకుంటారు, కూటమి సైడు మనకు వన్ సైడ్ ఓటు పడిపోతుంది అని పూర్తిగా నాయకుల్లో ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఒక ఉదాహరణ చెప్తా, రీసెంట్గా నా కళ్ళతో నేను చూసిన ఒక చిన్న ఉదాహరణ.
ఓకే.
ఒక నియోజకవర్గానికి నేను రివ్యూ కోసం వెళ్ళాను. వెళ్ళిన సమయంలో అంటే మేము పర్సనల్గా స్ట్రాటజీస్ చేస్తుంటాం కాబట్టి ఆ నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థి వేరే ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీ ద్వారా సర్వే చేయించుకున్నాడు. సర్వే చేయించుకున్నప్పుడు ఆ సర్వే రిపోర్ట్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్లో ఆ అభ్యర్థికి యాంటీగా ఉంది. యాంటీగా ఉన్నప్పుడు ఆ అభ్యర్థి ఏం చేశాడంటే ఆ రిపోర్ట్ని టేబుల్ మీద విసిరేశాడు. అంటే ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీ ఎప్పుడు కూడా మీకు యాంటీగా ఇచ్చినా పాజిటివ్గా ఇచ్చినా వాళ్ళ యాంగిల్ ఆఫ్ విజన్లో వాళ్ళు ఏదైతే గమనించారో ప్రజల నుంచి అది ఇస్తుంది. మీ మీద ప్రజల్లో యాంటీగా వచ్చింది కాబట్టి ఇప్పుడు మీ మనుషులపై చెప్పినప్పుడు పాజిటివ్ చెప్తారు, వేరే వాళ్ళ మనుషులు పోయినప్పుడు నెగిటివ్ చెప్తారు. ఒక థర్డ్ పార్టీ పోయినప్పుడు న్యూట్రల్ సర్వే వస్తుంది. దాన్ని రిసీవ్ చేసుకునే ఓపిక కూడా లేకుండా నేను గెలిచిపోతున్నా నలభై వేల మెజారిటీ వస్తుందని ఇలా విసిరేసాడు.
ఓకే.
అంటే ఆ టైంలో నేను కూడా అక్కడే ఉన్నాను కాబట్టి నేను ఏమంటే చెప్పాను, నాకు కూడా అదే వచ్చింది నీ మీద సర్వే రిపోర్ట్ అని చెప్పాను. అయినప్పటికీ అది అభ్యర్థి ఇనే మూడ్లో లేడు.
ఓకే.
మీకు అర్థమవుతుందా?
Yes.
అంటే పూర్తిగా అతను ఏ ఆరాలో ఉన్నాడంటే నేను గెలిచిపోతున్నా అని గెలిచిపోతున్నా, నలభై వేల మెజారిటీ తక్కువ కాదు, మళ్ళీ ఆడ మైనస్ టెన్ పర్సెంట్ ఉంది.
ఓవర్ కాన్ఫిడెన్స్ ఓకే.
బట్ అతను ఓవర్ కాన్ఫిడెన్స్లో అటువంటి టైంలో జాగ్రత్తగా పడకపోతే ఏదైనా జరగవచ్చు. అలాంటి నలభై పైచిలుకు నియోజకవర్గాలు ఉన్నాయి
Overall one seventy five టీడీపీకి.
టీడీపీలో, అలా మూమెంట్ ఉన్న నియోజకవర్గాలు ఓన్లీ టీడీపీ కూటమి అని చెప్తుంది.
ఓకే, ఓన్లీ టీడీపీ, ఇందులో జనసేన కూటమి ఇంకా మిగతా లేదు.
ఎంత ప్రమాదకరమైన సంఘటనలు అనేది ఒకసారి వాళ్ళు సొంతంగా చేసుకోవాలి. ఇప్పుడు సర్వే అంటే నీకు తెలిసింది చెప్పడం కాదు, ప్రజలు ఏం చెప్తారో అది నీకు చెప్పడం. ప్రజలు కొంతమంది పాజిటివ్ చెప్పొచ్చు, కొంతమంది నెగిటివ్ చెప్పొచ్చు, కొంతమంది న్యూట్రల్గా చెప్పొచ్చు. కామన్గా మొత్తం రిపోర్ట్ని కన్సల్ట్ చేసి ఇవ్వడమే రిపోర్ట్.
ఎస్.
ఆ పర్సన్, ఆ థర్డ్ పార్టీ పర్సన్ ఇచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నీలో ఉన్న విఘ్నత గుర్తించి హండ్రెడ్ పర్సెంట్ నీ ప్రజలు కూడా నీకు అదే విఘ్నత గుర్తించి నీకు ఓటేసే అవకాశాలు ఉంటాయి. కానీ ఆ థర్డ్ పార్టీ పర్సన్ ఎంతమందికి చెప్తాడు బయట? సో ఇలాంటి సంఘటనలు, ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చిన సంఘటనల వల్ల అభ్యర్థులు తిరగడం మానేసి, నియోజకవర్గాల్లో ఓటర్లను అట్రాక్ట్ చేయడం మానేసి పూర్తిగా గ్రాఫ్ను తగ్గించుకుంటూ వస్తుంది
సో మీరన్నారు ఇది మార్చ్ సిక్స్త్ వరకు మీరు చేసిన డేటా.
చెప్పింది.
అంటే ఈ మధ్య మళ్ళీ one seventy five tickets announce చేయటం, ఇంకా మేనిఫెస్టో రిలీజ్ కాకపోవటం, అది కాకుండా బీజేపీకి పొత్తు, ఇదంతా కూడా సిక్స్త్ తర్వాతే.
ఇప్పుడు టీడీపీది మేనిఫెస్టో అనేది కొంచెం ఆల్మోస్ట్ ఫైనల్ అయినట్టే, ఇంకా కొంచెం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో నవరత్నాలు ఎలాగో ఉన్నాయి కాబట్టి అంటే మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అతను రైతు బంధు కూడా ఇవ్వ సరే రైతు రుణమాఫీ కూడా ఇచ్చే అవకాశాలు ఉండొచ్చు, ఒకవేళ అయితే ఉండొచ్చు.
దీని ఎఫెక్ట్ డెఫినెట్గా ఎక్కువ ఉంటుంది. యా.
అంటే జగన్మోహన్ రెడ్డి కన్స్ట్రక్టివ్ విధానం వేరుంది. ఇప్పుడు ఆల్రెడీ నవరత్నాలతోటి బిలో పావర్టీ లైన్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మహిళలు పురుషులు ఇద్దరు కలుసుకొని యావరేజ్గా ఉంది. ఇంకా సోషల్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు, డిఫరెంట్ డిఫరెంట్గా ఈక్వేషన్స్ మూవ్ అవుతున్నాయి. ఈ క్రమంలో రైతుల్ని కూడా కనెక్ట్ చేసుకోవడం కోసం రైతుల రుణమాఫీ ఏదైనా చేయొచ్చు, తను అధికారంలో ఉన్నాడు కాబట్టి.
ఓకే.
అలాంటి ఇచ్చిందనుకోండి ప్రమాదం జరిగే అవకాశం ఉంది కదా. నిన్న బీజేపీ సభ జరిగింది.
అవును.
అంటే వాస్తవానికి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న నేను చూసాను చాలామంది ట్రెండింగ్లో ఉన్న వీడియోస్ కొన్ని చూసాను. బట్ వాస్తవానికి ఆ సభ నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసాను.
చూసినప్పుడు గమనించిన విషయాలు ఏంటంటే, నరేంద్ర మోడీ గారు మాట్లాడిన విషయాలలో ఎన్డీఏకి ఓటేయండి, వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్ అన్నాడు.
ఎస్
కానీ ఆంధ్రప్రదేశ్లో chandrababuకు ఓటేయండి అని చెప్పిన విషయం అనేది లేదు. అలా అని జగన్మోహన్ రెడ్డికి ఓటేయొద్దని చెప్పిన విషయాలు లేవు.
yes అవును అవును
జగన్మోహన్ రెడ్డి షర్మిల ఇద్దరు ఒకే ఊరిలో ఉన్న కత్తులు, రెండు ఒకటే, వ్యతిరేక ఓట్ బ్యాంక్ అటు షిఫ్ట్ చేసుకోవడం కోసం డ్రామాలు ఆడుతున్నారు కూటమి సైడ్ రాకుండా అని కొంచెం టెక్నికల్గా చెప్పాడు. కానీ షర్మిల ఎంత ఓట్ షేర్ చేసుకుంటే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ వ్యతిరేక ఓట్ బ్యాంక్లో.
అవును
ఈ వ్యతిరేక ఓట్ బ్యాంక్ షిఫ్ట్ చేసుకోవాల్సింది ఇటు సైడ్ కదా, మీరు అటు వెయ్యకండి ఇటు వెయ్యండి అని చెప్పలే క్లియర్గా.
ఎస్ అవును అవును
అతను ఇండైరెక్ట్గా వచ్చి తన కేంద్రానికి సంబంధించి ఎన్డీఏకి సంబంధించి ఓట్ సీట్లను పెంచుకోవడం కోసం స్పీచ్ ఇచ్చిపోయినట్టే అనిపించింది నాకు, క్లియర్గా అనిపించింది.
ఎస్ ఎంతసేపు ఇండియా వర్సెస్ ఇండియా లా కూటమి లాగా ఉంది. యా
అదేవిధంగా pawan kalyan మాట్లాడుతున్న సమయంలో pawan kalyan గారిని ఆపి ఒక హోర్డింగ్ మీద జనాలు ఎక్కినప్పుడు వాళ్ళని కిందికి దించాడు చూడండి, అతనే లేచి వచ్చి, అంటే వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ని ఏలెత్తి చూపించాడు ఇండైరెక్ట్గా. ఇవన్నీ కొంచెం ఏంటంటే చెప్పకనే నొక్కి చెప్పిపోయాడు.
అంటే ఇప్పటికీ జనాలైతే మేము కూడా aadhan నుంచి జనాల్లోకి వెళ్ళిన సందర్భంలో బీజేపీ ఇండైరెక్ట్గా వైసీపీకి సపోర్ట్ చేస్తుంది అనేది ఆల్రెడీ యా
అదే చెప్పకనే ఏలు పెట్టి చూపించిపోయాడు ఇండైరెక్ట్గా నరేంద్ర మోడీ గారు. ఇక మూడో ఫ్యాక్టర్ మనం గమనించినట్లయితే మెయింటెనెన్స్. ఒక ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా వచ్చి స్పీచ్ ఇస్తున్నప్పుడు నాలుగు సార్లు మైక్ ఆగిపోతుందా?
ఎస్ అవును
ఒక సిస్టమ్ని కంట్రోల్ అంటే ఒక మైక్ సిస్టమ్ని కంట్రోల్ చేయలేని వాళ్ళు రాష్ట్రాన్ని ఎలా కంట్రోల్ చేస్తారని మళ్ళొకసారి ఇండైరెక్ట్గా ఇవ్వడం జరిగింది.
ఇండైరెక్ట్గా
కానీ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పు కోరుకునే అంశాన్ని వీళ్ళు కూటమి వాళ్ళు అభ్యర్థుల యొక్క అసమర్థత వల్ల అది రేపొద్దున డ్యామేజ్ జరిగే అవకాశం ఎక్కువ ఉంది. సిద్ధం సభలతో బిలో పావర్టీ లైన్ ఓట్లను అట్రాక్ట్ చేసుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గంలో బిలో పావర్టీ లైన్ ఓటర్లని అట్రాక్ట్ చేసుకోవడంలో టీడీపీ పార్టీ అంటే కూటమి పార్టీ అభ్యర్థులు పూర్తిగా ఫెయిల్ అవుతున్నారు. డబ్బులకు ఓట్లు రాలుతాయి అనేది గతంలో మాట, రెండు వేల పద్నాలుగు తొమ్మిది అయిపోయింది. ఇప్పుడు సోషల్ మీడియా, ప్రతి అభ్యర్థి గెలుపు వెనక సోషల్ మీడియా హస్తం ఎక్కువ పర్ పర్సంటేజ్ ఉంటుంది.
ఎస్
ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాతో కంపేర్ చేస్తే Chandrababu Naidu social media utter flop.
Okay
మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి థియేటర్ యాడ్ కావచ్చు, యూట్యూబ్ యాడ్స్ కావచ్చు, different different digital social media ప్లాట్ఫామ్లో ఓటర్లని కనెక్ట్ చేసే విధంగా యాడ్స్ వస్తున్నాయి నవరత్నాలను బేస్ చేసుకొని. మరి Chandrababu Naidu గారి సోషల్ మీడియాలో బాబు గారు స్టేజ్ మీద మాట్లాడిన నాలుగు మాటలే వస్తున్నాయి తప్ప ఓటర్లను కనెక్ట్ చేసుకునే విధంగా ఎక్కడ యాడ్స్ అనేవి లేవు. What we are అని చెప్పుకునే విధంగా యాడ్స్ లేవు. సూపర్ సిక్స్ అనే ఒక అట్రాక్టివ్ కాన్సెప్ట్ అనేది excellent from T D P, Telugu Desam party. ప్రజల్లో దాని మీద యాక్సెప్టెన్స్ ఎక్కువ ఉంది. దానిని ఈ నవరత్నాల ప్రభావం ఉన్న ఓటర్లలోకి తీసుకెళ్లడంలో టీడీపీ పార్టీ విఫలమైంది.
అంటే మేము కూడా వెళ్ళిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, ఇచ్ ఇచ్చిన ప్రామిస్ కన్నా కూడా ఎక్కువగా చేశాడు, ఆయన్ని నమ్ముతాం. కానీ బాబు చెప్పినవి కూడా చెయ్యలేదు, చేస్తాడో లేదో అనే అనుమానం కూడా చాలా మందిలో కనిపించింది.
అంటే ఇక్కడ అనుమానం కన్నా chandrababu గారి మీద ఒక నమ్మకం ప్రజల్లో ఉంది. ఆ నమ్మకం ఏంటంటే హైదరాబాద్ని ఎలా అయితే డెవలప్ చేశారో, ఒక అంటే ఒక క్యాపిటల్ ని ఎలా చే డిజైన్ చేయాలి, ఇన్కమ్ని ఎలా జనరేట్ చేయాలి, రెవెన్యూని ఎలా క్రియేట్ చేయాలి అనేది బాబు గారికి వెన్నతో పెట్టిన విద్య. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో ఫెయిల్ అయ్యాడు. నవరత్నాల రూపంలో ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో ఇస్తున్నాడు తప్ప ఈ రెవెన్యూని క్రియేట్ చేయడంలో ఒక అందుకు వెనకబడ్డాడు. అర్థమైంది. క్యాప్ అంటే ఇంకొకటి రాజధాని విషయంలో రాంగ్ స్టెప్ వేయడం, ఇది తన పూర్తి స్థాయి ఫెయిల్యూర్ కింద ప్రజల్లో ఉంది. కానీ ఈ రెండు విషయాల్లో Chandrababu నాయుడు హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపిస్తాడని ఒక నమ్మకం ఉంది. సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే ఏదైతే ఉందో అవి ప్రజలు యాక్సెప్ట్ చేశారు. కానీ యాక్సెప్ట్ చేసినంత మాత్రాన ఈ చే ఇందాక చెప్పా కదా, ఈ నవరత్నాలని ఓవర్కమ్ చేసే విధంగా వీళ్ళు ఇంజెక్ట్ చేయలేకపోయారు.
ఓకే, T D P.
ఎవరు? Local cadre.
Okay.
అది చేసినప్పుడు కదా వాటర్ కన్వర్షన్ స్టార్ట్ అయ్యేది.
Yes yes.
వాళ్ళు ఇచ్చారు, మేము ఇది ఇస్తాం, ఓకేనా అంటే అది కంపేర్ చేసుకుంటే వీళ్ళు ఒక స్టెప్ పైన ఉన్నారు, ఒక స్టెప్ కింద ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే సిద్ధం సభలకు పూర్తి స్థాయిలో ప్రజలు యాక్సెప్ట్ చేసి పబ్లిక్ మొబిలైజేషన్ అనేది చాలా బాగా జరిగింది.
ఓకే.
కానీ టీడీపీ సభల్లో ఒక దగ్గర పబ్లిక్ మొబిలైజేషన్ ఎక్కువ ఉంటుంది, ఒక దగ్గర ఫెయిల్ అవుతుంది కంపేర్ చేస్తే. అయితే ఈ క్రమంలో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే on and average below poverty line vote పూర్తి స్థాయిలో
Y C P.
Jaganmohan Reddy ప్రభుత్వానికి ఉంది. ఇంకొకటి, గత పది ఇరవై ఐదు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో చక్కర్లు కొడుతున్న ఇంకొక విషయం ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సింగిల్గా ఉన్నాడు. వాళ్ళందరూ కూడా జెండలు కలి అంటే అందరూ కలిసి ఏకతాటిగా ఒక్కని చేసి ఓడించడానికి సిద్ధమవుతున్నారు అని సెంటిమెంట్ క్రియేట్ చేయడం మొదలుపెట్టాడు.
ఎస్.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుద్ది.
ఓకే.
ఇప్పుడు రీసెంట్గా నల్గొండ గద్దర్ రిలీజ్ చేసిన పాట జెండాలు జతగట్టడమే మీ ఎజెండా అని, ఆ పాట ప్రతి ఒక్క నోట్లో నానుతుంది నియోజకవర్గంలో.
Yeah.
అంటే తెలంగాణలో కూడా పాటని పాటలు రేవంత్ రెడ్డి మూడు రంగుల జెండా ఏదైతే వైబ్రేషన్ క్రియేట్ చేసిందో అని అటువంటి ఎమోషనల్ టచ్, సెంటిమెంట్ క్రియేషన్ అనేది టీడీపీ పార్టీలో పూర్తిగా లేదు.
Yes, అవును.
అది ఈ ఫెయిల్యూర్స్ అంటే ప్రజల్ని కనెక్ట్ చేసుకునే విధానంలో వీళ్ళు వెనకడుగులో వేస్తున్నారు కాబట్టి, అండ్ అభ్యర్థుల్లో వచ్చిన ఓవర్ కాన్ఫిడెన్స్, మేమే గెలుస్తాం, మేమే గెలవబోతున్నాం, ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు మెజార్టీలు ఆల్రెడీ లెక్కలు వేసుకుంటున్న అభ్యర్థులు ఉన్నారు కాబట్టి ప్రమాదం ఏ క్షణమైనా జరగవచ్చు. డోర్లు తెరిచే ఉన్నాయి.
నేను ఇంకొకటి గమనించాను, అంటే మొన్న జరిగిన పిఠాపురం ఇన్సిడెంట్ కానీ, ఇటుపక్క నేను తెనాలి ప్రాంతంలో ప్ర అక్కడ కూడా మేము సర్వే చేసినప్పుడు, అంటే aadhan నుంచి మేము గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఇప్పటికీ చాలామంది జనసేనని యాక్సెప్ట్ చేయట్లేరు. ఇప్పుడు తెనాలిలో చూసుకున్నట్లయితే ఆలపాటి రాజాగారి వర్గం అంతా కూడా పై పైకి నవ్వుతూ మేము సపోర్ట్ చేస్తున్నాము అని చెప్తున్నప్పటికీ కూడా లోపల ఎక్కడి వాళ్ళు అక్కడే స్తంభించిపోయినట్టుగా అయితే కనిపించింది. అండ్ సేమ్ టైం పిఠాపురంలో కూడా ఏకంగా జనసేన అధినేత pawan kalyan ఫొటోస్ని కూడా కొట్టి, అంటే అఫ్కోర్స్ తర్వాత జరిగిన పరిణామాలను పక్కన పెట్టేస్తే ఫొటోస్ని తగలబెట్టడం, ఇదంతా చూస్తుంటే జనసేనని టీడీపీ వర్గం తీసుకోలేకపోతుందా? దీని ఎఫెక్ట్ మళ్ళీ ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు నియోజకవర్గాలపైన ఏమైనా ఉంటుందా?
మంచి ప్రశ్న అది. యాక్చువల్గా నేను మీరు ఒక పిఠాపురం తెనాలిలో చూశారు, కానీ నేను ఆల్మోస్ట్ చాలా నియోజకవర్గాల్లో చూసా. జనసేన అభ్యర్థులు అంటే మాకు టికెట్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అనుకున్న దగ్గర అక్కడ వాళ్ళకి టికెట్ రాకపో దగ్గర, టీడీపీ అభ్యర్థులు మాకు టికెట్ వస్తున్న దగ్గర జనసేన వాళ్ళు అకామిడేట్ అయిన దగ్గర కోఆర్డినేషన్ ఎర్రర్ అనేది పూర్తి స్థాయిలో ఉంది. అంటే వాళ్ళిద్దరిని కోఆర్డినేట్ చేసుకోవడం. మీరు అన్న తెనాలి, పిఠాపురం, మొన్న నిడదవోలు, నిడదవోలులో యాక్చువల్గా టీడీపీ వన్ సైడ్ గెలవాల్సిన స్థానం తీసుకుపోయి జనసేనకి ఇచ్చారు.
ఓకే.
అక్కడ టీడీపీ లీడర్లు యాక్సెప్ట్ చేయట్లే. చూడండి, రాజమండ్రి రూరల్ అక్కడ జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ బాగా కష్టపడ్డాడు, అక్కడ టీడీపీకి ఇవ్వడం. ఇట్లా చాలా నియోజకవర్గాల్లో ఈ లీడర్స్ కోఆర్డినేషన్ అనేది ఎర్రర్గా ఉంది. ఈ లీడర్స్ కోఆర్డినేషన్ చేయడంలో పైన లీడర్షిప్ అనేది ఫెయిల్ అవుతుంది, కోఆర్డినేషన్ కమిటీ అనేది ఫెయిల్ అవుతుంది. పైకి ఇప్పుడు కోఆర్డినేషన్ కమిటీలో బాబు గారు తీసుకొచ్చి మీరిద్దరు కోఆర్డినేట్ చేసుకోండి, మీరిద్దరు గెలిపించుకొని రండి అది అని చెప్తాడు. అంటే చెప్పినంత మాత్రాన బయటికి పోయి వాళ్ళు చేసుకుంటారనేది అది ఎట్లా ఉందంటే ఈ రోజులు మారిపోయినాయి.
ఎస్.
ఒకప్పుడు అంటే పెద్దరికంగా చెప్పినప్పుడు వినేవాళ్ళు, ఇప్పుడు పెద్దరికంగా చెప్తే వినడం కాదు. నేను నిన్ను నమ్మి నాలుగు పది కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకొని నియోజకవర్గాలు తిరిగినా మరి ఆ పది కోట్లు ఎవరు ఇస్తారని అడుగుతారు రివర్స్. చూడండి, ఇప్పుడు ఎకనామికల్ రిసోర్సెస్ చాలా ఇంపార్టెంట్ కదా.
ఎస్.
ఇప్పుడు మొన్నటిదాకా టికెట్ వస్తుందని ఆశించినవాడు డబ్బులు పెట్టుకొని ఖర్చు పెట్టినాడు కోఆర్డినేట్ చేసుకుంటాడు అనేది కొంచెం అది అది కోఆర్డినేట్ చేసుకోవాలంటే పూర్తిగా అభ్యర్థి పార్టీకి లాయల్గా ఉన్నప్పుడు పోతే పోయిన డబ్బులని హండ్రెడ్ పర్సెంట్ కోఆర్డినేట్ చేస్తారు. బట్ ఆ సంఘటనలు లేవు అక్కడ. ఇది కూడా ఒక అందుకు దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఇప్పటికీ చెప్తున్నాము, మొన్న మార్చి సిక్స్త్ కూడా జస్ట్ వన్ పర్సెంట్ అటు డిఫరెన్స్ కనిపించింది, కానీ ఓటర్లు రెడీ టు ఓట్ ఫర్ కూటమి.
ఓకే.
బట్ దాన్ని క్యాచ్ చేసుకోవడంలో లోకల్ అభ్యర్థుల అసమర్థత, ఆస్పిరెంట్స్ అసమర్థత, సోషల్ మీడియా మిస్యూజ్, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఉన్నాయి.
ఫీల్ అవుతున్నారు.
దీనివల్ల రాబోయే రెండు నెలలు రెండు నెలల్లో ఏదైనా జరగవచ్చు. చెప్తున్నాను కదా, గ్రాఫ్ అనేది తారుమారు అవ్వచ్చు, లెక్కలు తారుమారు అవ్వచ్చు. ఇప్పుడు నేను చెప్తున్నానండి, రాయలసీమన యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఫింగర్స్ మీద చెప్పుకోవచ్చు ఏ నియోజకవర్గం టీడీపీ గెలుస్తుంది, ఏ నియోజకవర్గం వైసీపీ గెలుస్తుంది, ఫింగర్ మీద చెప్పుకోవచ్చు. టీడీపీ గట్టిగా ఎన్ని సీట్లు గెలుస్తుందంటే ఇరవై ఇరవై ఐదు నియోజకవర్గాలు గెలు ఇరవై కూడా ఉండవు రాయలసీమలో. మరి అక్కడ ఫోకస్ చేయడం, ఉత్తరాంధ్ర ఉంది, ఉత్తరాంధ్రలో ముప్పై రెండు నియోజకవర్గాల్లో టీడీపీ గెలిచే నియోజకవర్గాలు చాలా తక్కువ ఉన్నాయి.
ఓకే.
టీడీపీకి బలంగా కనిపిస్తుంది ఈస్ట్, వెస్ట్, కృష్ణా, గుంటూరు. మరి ఫోకస్ చేయాల్సిన అంశాలు ఉన్నాయి కదా, అవన్నీ మానేసుకొని మేము గెలుస్తున్నాం ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి నాలుగు గోళ్ల మధ్యలో కూర్చొని వచ్చే నాలుగు లీడర్లతో భజన కొట్టించుకుంటే టీడీపీ అభ్యర్థులు ఏడ గెలుస్తారు?
అవును అవును.
ఒక ఒక సైడు జగన్ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులు రోజు ప్రజల్లోకి వెళ్ళి ఆ బిలో పావర్టీ బెనిఫిషరీస్ సంక్షేమ పథకాలు అందుకున్న ఓటర్లను కలవడం, వాళ్ళతోటి సెంటిమెంట్ క్రియేట్ చేసుకోవడం, ఇంకొక సైడ్ సిద్ధం సభలతో జగన్మోహన్ రెడ్డి అన్ని చేయడం చేస్తుంటే టీడీపీ అభ్యర్థులు ఏం చేస్తున్నారు? సో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఓటర్లలో ఆలోచన సరళిని మార్చడంలో జగన్ సక్సెస్ అయ్యాడు, వచ్చిన వేవ్ని కాపాడుకోవడంలో chandrababu విఫలమయ్యాడు.
ఓకే. ఓకే. సో ఇప్పుడు మనము ఎక్స్పెక్ట్ చేసింది ఏప్రిల్ థర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఆ టైంలో ఎలక్షన్స్ ఉంటాయి అని అందరూ అనుకున్నాము, కానీ వన్ మంత్ ఎక్స్టెండ్ అయింది.
అను
దీని ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసుకోవడానికి టైం దొరికింది రెండు పార్టీలకి, రెండు పార్టీలకి టైం దొరికింది.
ఓకే.
కానీ ఒక చిన్న ఉదాహరణ చెప్తా, మంచి ప్రశ్న అడిగారు. మొన్న షెడ్యూల్కు అంటే ఎలక్షన్ కోడ్కు ముందు రోజు నేను స్ట్రాటజీ డిజైన్ చేస్తున్న ఒక కాన్స్టిట్యున్సీలో ఒక నియోజకవర్గంలో ఇవాళ బూత్ కమిటీ మీటింగ్ ఉండాలి ఈరోజు.
ఓకే. ఓకే.
అయితే ఫోన్ చేసి మరి బూత్ ఎలక్షన్ షెడ్యూల్ రెండు నెలలు దాటింది, మరి బూత్ కమిటీ మీటింగ్ రేపు పెట్టుకుందామని అడిగా. ఆ అభ్యర్థి చెప్పిన సమాధానం ఏంటంటే నవ్వుస్తుంది, ఆల్రెడీ రెండు నెలలు ఉంది కదా,
ఇంకా చాలా టైం.
నెక్స్ట్ టెన్ డేస్లో పెట్టుకుందాంలే.
ఓకే.
చూడండి ఎంత బద్ధకం అంటే ఈ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ ఉన్న కాడ how it is possible to form a government అనేది క్వశ్చన్ మార్క్గా ఉండింది. అంటే ఓటర్లు ఎలా ఉన్నారంటే నిజంగా ఓటర్లు చాలా తెలియగలరు. డిసెంబర్లో ఆన్సర్ చెప్పిన ఓటర్లు ఇప్పుడు ఆన్సర్లు చెప్తుంటే మాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. డిసెంబర్లో chandrababu నాయుడు అరెస్టు పరిణామాలు, కాంగ్రెస్ తెలంగాణలో కాంగ్రెస్ విజయాలు, ఇవన్నీ పరిణామాలు తీసుకొని చూస్తే ఇటు కూటమి గెలుస్తుంది, pawan kalyan జనసేన కూటమి గెలుస్తుంది అని చెప్పుకున్న ప్రజలు, ప్రతిమంది ఆరు ఏడుగురు చెప్పిన ప్రజలు ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీగా చెప్తున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. చూడండి, ఆలోచన సరళిని మార్చాడు జగన్ సిద్ధం సభలతోటి.
ఓకే.
సోషల్ మీడియా ఎఫెక్ట్ అనేది చాలా ఉంది,
ఓకే.
కానీ ఇక్కడ ఆలోచన సరళిని మార్చడంలో విఫలమవుతున్నారని చెప్తున్నా నేను.
ఓకే. యా.
డన్. సో ఫైనల్లీ ఎప్పుడు వస్తుంది మీ రిపోర్ట్?
చూద్దాం, ఇంకా కొంచెం ఉంది.
ఓకే.
అంటే సర్వే అయిపోయింది కానీ కొన్ని ఈక్వేషన్స్ని చెక్ చేస్తున్నాం. ఆ ఈక్వేషన్స్ అన్నీ అయిపోయినాక త్వరలో రిలీజ్ చేద్దాం. రిలీజ్ చేసే రిపోర్ట్ ఏదైనా okay,
Okay done. So report వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం. And thank you so much అండి ఇన్వైట్ చేయగానే వచ్చినందుకు.
thank you.